పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లులో కోటి ఎనభై లక్షల రూపాయలతో క్రిస్టియన్ శ్మశాన వాటిక అభివృద్ధి పనులకు మంత్రి Nimmala Ramanayudu శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దళితులు, క్రైస్తవులు, మైనార్టీల సంక్షేమమే ప్రధాన అజెండాగా కూటమి సర్కార్ పనిచేస్తోందని తెలియజేశారు. జగన్ ప్రభుత్వ హయాంలో నిధులు ఇక ఎస్సీ సబ్ ప్లాన్ నిధులను కూడా దారి మళ్లించాడని ఆరోపించారు.
పునాదులు వేయడానికి మీరు ఇచ్చిన అవకాశం కొరకు స్తోత్రం. చాలా సంతోషం.
మా మినిస్టర్ గారు డాక్టర్ Nimmala Ramanayudu గారికి నేను ప్రేరేపించి ఇంత చక్కని కార్యక్రమాన్ని చేయడానికి వారికి చక్కని తలంపులు ఇచ్చావు. ఆయన మా ఎడల కృప చూపించావు, మీకు వందనాలు. వారికి ఇచ్చే మంచి మనసును బట్టి మీకు వందనాలు.
ప్రభు యేసు ముఖమును కనులార చూడగా ఆశతో జీవింతునే.
రెనోవేషను అలాగే ఎక్స్టెన్షను సుందరీకరణ కార్యక్రమాలు చేపట్టడానికి మరి మనకి గౌరవ మంత్రివర్యులు డాక్టర్ Nimmala Ramanayudu గారికి ఇచ్చినటువంటి మంచి తలంపును బట్టి ప్రభువును స్తుతిస్తూ మరి కార్యక్రమాన్ని చేపట్టి క్రైస్తవుల యొక్క మేలు కొరకు ఈ పని తలపెట్టినటువంటి మన ప్రియులకు క్రైస్తవ సంఘాల పక్షంగా మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు.
మన ప్రియతమ నాయకులకి జ్ఞాపకం చేసినప్పుడు వారు చేసినటువంటి వాగ్దానాన్ని ఖచ్చితంగా చేయటం కోసం మనందరినీ దృష్టిలో పెట్టుకుని ప్రేమతో ఈ గొప్ప కార్యాన్ని చేస్తున్న వారికి మరి పాలకుల తరఫున, మరి దైవజనుల తరఫున, మా యొక్క గ్రామ పేట తరఫున, అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు వారికి తెలియచేస్తూ, చాలామంది ఏదో చేశామా, ఉన్నామా, వెళ్ళిపోయామన్నట్టుగా ఇంతవరకు పాలకొల్లు పట్టణాన్ని చేశారు. కానీ మరి మనకి దేవుడు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ప్రియతమ నాయకులను ఎన్నుకున్నప్పుడు వారు, నేను చాలాసార్లు అనుకున్నాను, సారు అసలు ఫస్ట్ టైం మినిస్టర్ అయి ఉంటే కనుక పాలకొల్లు ఇంకో రకంగా ఉండు. అసలు వారు కొంచెం లేట్ అయినా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుని అందరి ప్రార్థనలు, వారి కృషిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఔన్నత్యమైన స్థితిని వారికి ఇవ్వడాన్ని బట్టి సంతోషిస్తూ.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం ప్రధాన ఎజెండాగా ముందుకెళ్తూ అందులో భాగంగా ఈరోజు పాలకొల్లు నియోజకవర్గంలో కూడా అభివృద్ధిలోను సంక్షేమంలోను ముందు వరుసలో నిలపాలనేటువంటి ఆలోచనలో, అందులో భాగంగా ఈరోజు మన పాలకొల్లు క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్కి సంబంధించి కోటి యాభై లక్షల రూపాయలు, అదేవిధంగా ఇరవై ఏడవ వార్డుకి సంబంధించి క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్కి ముప్పై లక్షల రూపాయలు, అంటే ఈరోజు కోటి ఎనభై లక్షల రూపాయలతోటి ఈవేళ క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్స్ ఇంప్రూవ్మెంట్స్కి బ్యూటిఫికేషన్ నిమిత్తం ఈరోజు నిధులు మంజూరు చేసి దైవజనులతో ఈ పనులు ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే ఈవేళ దళితులు ఎవరైతే ఉన్నారో, క్రైస్తవులు ఎవరైతే ఉన్నారో, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సంక్షేమమే మా ప్రధాన లక్ష్యంగా, ధ్యేయంగా పనిచేసేటువంటి వ్యక్తులు మేము. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఎస్సీ సప్లై నిధులు పాలకొల్లుకి తీసుకొచ్చి ఆ రోజు పదో వార్డు, పదకొండో వార్డు, పదహారో వార్డు, పద్దెనిమిదో వార్డు, ఇరవై ఒకటో వార్డు, ఇరవై ఆరో వార్డు, ఇరవై ఏడో వార్డు, ముప్పై ఒకటో వార్డు పెద్ద ఎత్తున నలభై ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజు ఎస్సీ సప్లై నిధులు టౌన్లో పనిచేసాం. అదేవిధంగా రూరల్లో కూడా మరి దగ్గర దగ్గర కోటి నూట నలభై కోట్ల రూపాయలు రూరల్ ఫండ్స్ తీసుకొచ్చాం ఎస్సీ సప్లై నిధులు. మళ్ళీ ఈరోజు మా మీ అందరి ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈరోజు ఆ దళితులు, ఆ క్రైస్తవులు, మైనార్టీల సంక్షేమమే ధ్యేయంగా ఇప్పుడు మొన్ననే మీరు చూసారు, ఏదైతే మైనార్టీలకు సంబంధించి రెండు కోట్ల రూపాయలు షాదీఖానా నిమిత్తం మరి నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గౌడశెట్టిబలిజ భవనంకి ఒక మూడు కోట్ల రూపాయలతో ఆల్రెడీ పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి. మొన్ననే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ ఉంటే గతంలో మూడు కోట్ల రూపాయలతోటి మనం నిర్మాణం చేసాం. మళ్ళీ మొన్ననే ఫర్నిచర్కి, జనరేటర్ ఇటువంటి వాటికి డెబ్బై ఐదు లక్షల రూపాయలు మళ్ళీ నిధులు మొన్ననే నేను మంజూరు చేసాం. అంటే ఇట్లా ఆ మైనార్టీలు, దళితులు సంక్షేమమే ప్రధానంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందులో కూడా ముఖ్యంగా క్రైస్తవులు మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నేను కూడా శాసనసభ్యుడిగా వాళ్ళ ఇబ్బందుల్ని, వాళ్ళ కష్టాలను నేను కూడా చూడడం జరిగింది. ఆ బరెల్ గ్రౌండ్కి వస్తే కనీసం కాలు లోపల పెట్టలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి స్థితిలో మరి వాటిని కూడా ఒక సుందర వనాలుగా తీర్చిదిద్దాలి అనేటువంటి ఆలోచనతోటే మరి ఈవేళ ఆ క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్కి సంబంధించినటువంటి పనులను కూడా మరి దగ్గరుండి పర్యవేక్షించి ఇప్పుడే అధికారులకి, ఏజెన్సీకి కూడా మేము చెప్పడం జరిగింది. రేపు మే నెల లోపుగా ఈ పనులన్నీ కూడా పూర్తి చేయాలి, వీటిని కూడా ఒక సుందరవనంగా తీర్చిదిద్దాలి అనేటువంటి విధంగా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు కూడా ఒక దళితులన్న క్రైస్తవులన్న అభిమానం. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా మనం ఉపకారం చేస్తే గుర్తుపెట్టుకుని పది కాలాల పాటు మనల్ని ఆశీర్వదిస్తారు. అటువంటి వర్గాలకి సేవ చేయడం అని అంటే వ్యక్తిగతంగా నాకు కూడా ఎంతో సంతృప్తిని, తృప్తినిస్తుంది. ఈరోజు కూడా క్రిస్టియన్ బలి గ్రౌండ్లో పనిచేస్తూ ఉంటే ఏదో మన సొంత కుటుంబంకి పనిచేసినటువంటి ఒక ఫీలింగ్. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఆఖరి మజిలీ అనేది ఆ యొక్క బరిల్ గ్రౌండ్ శ్మశాన వాటిక ద్వారానే ముగుస్తుంది. కాబట్టి పుట్టుక ఎంత ముఖ్యమో చనిపోవడం కూడా అంతే పవిత్రంగా మనందరం కూడా భావించి ఆ కార్యక్రమాన్ని కూడా అందంగా చేసుకోవాలి. మనం పుట్టినరోజున ఏ రకంగా అయితే మనము ఆస్వాదిస్తామో అదేవిధంగా చనిపోవడం కూడా భగవంతుడు ఇచ్చింది కాబట్టి దాన్ని కూడా మనం ఒక సుందరంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటే ఈ యొక్క ప్రయత్నాలన్నీ కూడా చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ రకంగా పనిచేసేటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వానికి మీ అందరూ కూడా ఆశీర్వాదం అందించాలని మరొక్కసారి మీ ద్వారా కోరుతున్నాను.